జలాలు చూస్తే నరకంగా ఉన్నాయి.
తెలుగు కోసం పార్టీ పెట్టారంటున్నారు, తెలుగు కోసం పార్టీ పెట్టారంటున్నారు, ఆలయాల పరిరక్షణ కోసం పార్టీ పెట్టారంటున్నారు. ఇలాంటి కొన్ని సమస్యలు, ఇలాంటి ప్రజా సమస్యలు లేకపోతే ఇట్లాంటి ఒక కాజ్కి సంబంధించినటువంటి ఇష్యూస్ రాజకీయ పార్టీలు పెట్టడం వల్ల మాత్రమే పరిష్కారం ఏ రకంగా అవుతాయనుకుంటున్నారు?
నూటికి 100 పాళ్ళు ఇవాళ ఓటు మాత్రమే పనిచేస్తున్నటువంటి దేశంలో, ఈ ప్రజాస్వామ్య విధానంలో ఓటు వల్ల వీళ్ళు అధికారంలోకి వస్తున్నారు. దేనికి వస్తున్నారండి? వీళ్ళు ఇవాళ రాజకీయాల మీద, దేవాలయాల మీద పెత్తనం చేస్తున్నారంటే, తెలుగు భాష ఇలా ఉండాలి అలా ఉండాలని వీళ్ళు శాసిస్తున్నారంటే వీళ్ళకి ఆ శక్తి ఎక్కడి నుంచి వచ్చిందండి? వీళ్ళు ఓటు అనేటువంటి దాన్ని వీళ్ళు దాన్ని రకరకాలుగా దాన్ని వాళ్ళకు పడేటట్టుగా చేసుకుంటున్నారు. కనుక రాజకీయ అధికారం వాళ్ళకు హస్తగతం అవుతోంది. కనుక వాళ్ళు వాళ్ళ ఇష్టారాజ్యంగా ప్రవర్తిస్తున్నారు, అరాచకత్వం చేస్తున్నారు. కనుక దీనికి మూలం ఇది కనుక ఆ మూలం మీద మనం అందరం కూడా నోరు మూసుకుని కూర్చోకూడదు.
స్వర్గీయ ఎన్టీఆర్ గారు తెలుగు అంటే చాలా ప్రత్యేకమైనటువంటి మక్కువ, ప్రేమ, అభిమానం ఉన్నటువంటి వ్యక్తి. ఆ రోజుల్లోనే ఆయన తెలుగుదేశం పార్టీని ప్రారంభించారు. చాలా బలంగా జాతీయ స్థాయిలో సైతం ఆ పార్టీని తీసుకువెళ్ళగలిగారు. నేషనల్ ఫ్రంట్లో కూడా ఆయన ఆ రోజుల్లో కన్వీనర్గా వ్యవహరించినటువంటి సందర్భాలు. మరి అటువంటి ఎన్టీఆర్ గారి వల్లే సాధ్యం కానటువంటి ఏమైనా సమస్యలు ఉంటే అవి మీ వల్ల అవుతాయా? ఇప్పుడు ఈరోజు పార్టీ పెట్టేసి తెలుగుని కాపాడేస్తాను అంటే?
తప్పకుండా ధర్మం వల్ల అవుతాయండి. ధర్మాన్ని అందరూ కూడా దాన్ని ఆచరించినట్లయితే పరమాద్భుతం జరుగుతుంది. నదీ జల పరిరక్షణ, గోరక్షణ, భాషా సంస్కృతి పరిరక్షణ, దేవాలయ పరిరక్షణ, ఇవన్నీ కూడా అందరూ కోరుకుంటున్నవి, ప్రజల్లో ఉన్నది. అలాగే ఉచిత వైద్యము, ఉచిత విద్య అందరికీ, అర్హులకి మాత్రమే సంక్షేమం అండి. ఇవాళ నీతి ఆయోగ్ వారు మనకి వాళ్ళు ఇచ్చినటువంటి రిపోర్ట్ ఏమిటి?
సార్, జొన్నవిత్తుల గారిని వ్యక్తిగా గౌరవించేవాళ్ళు చాలామంది ఉండొచ్చు, జొన్నవిత్తుల గారిని ఒక కవిగా లేకపోతే ఒక రచయితగా గౌరవించే వాళ్ళు ఉండొచ్చు.
20% ప్రజలకి మాత్రమే.
రాజకీయ పార్టీ అనగానే మిమ్మల్ని చాలా చులకనగా చూసేటువంటి పరిస్థితి ఉంటుందా?
అంటే రాజకీయాలు ఎంత చులకనగా ఉన్నాయో చూసారా? అందరూ గౌరవింపబడే వ్యక్తి రాజకీయాల్లోకి వస్తే చులకన గావింపబడేటువంటి పరిస్థితిలో ఈ రాజకీయాలు ఉన్నాయి.
ఈయనకి ఇదేం కాదు, కొంచెం మొరటగా
అయినా నేను సిద్ధమై దానికోసం వచ్చాను.
చెప్పాలంటే ఈయనకి ఇదేం పిచ్చి అనుకోరా?
ఎంతమందో పిచ్చివాళ్ళు ఉన్నారండి, వాళ్ళలో నేను ఒకడిని అవుతాను. లేదా దీన్ని కనుక మార్చగలిగినట్టయితే మనం అనుకున్నట్టుగా పిచ్చివాడేం కాదురా, చాలా మేధావి, మంచి ఆలోచనాపరుడు అనిపించుకుంటా. లేదా ఉన్న పిచ్చివాళ్ళలో నేను కూడా ఒకడిని అవుతాను. ఏముంది దాంట్లో? మన ప్రయత్నం మనం చేస్తున్నాము.
కానీ దానికి రాజకీయ పార్టీ ఏర్పాటే పరిష్కారం ఎలా అవుతుంది?
చాలామంది పిచ్చి
ఎందుకంటే ఇప్పుడు రాజకీయ పార్టీ అంటే ఏంటో మీలాంటి వ్యక్తులకి, ఆల్రెడీ సమాజాన్ని చూసినటువంటి వ్యక్తులకి తెలియదేం కాదు.
నూటికి
కొన్ని కోట్ల రూపాయల వ్యవహారం, దాని వెనకాల మతం, కులం, ప్రాంతం, ఇలాంటి అనేక రకాలైనటువంటి భావోద్వేగాలు, వాటన్నిటితో ముడిపడి ఉన్నటువంటి కొన్ని కోట్ల రూపాయల వ్యవస్థ ఈరోజు రాజకీయ పార్టీ అంటే. అలాంటి వ్యవస్థలో మీరేదో ఒక పార్టీ పట్టుకుంటే, మీకు అసలు ఎన్ని ఓట్లు వస్తాయి?
నిజమే, నిజం నిజం అండి.
మీరు ఈ వ్యవస్థను ఏం మార్చగలుగుతారు? ప్రాక్టికల్గా అసలు ఏమైనా ఆలోచిస్తున్నారా?
తప్పకుండా తప్పకుండా మారుస్తామండి. మేము చాలా స్థానాల్లో గెలుస్తాము, చాలా చోట్ల గెలిచే వాళ్ళని ఓడిస్తాము, చాలా చోట్ల ఓడిపోయే వాళ్ళని మేము గెలిపిస్తాము.